మరోసారి అమెరికా అధికార పీఠం కోసం పోటీ పడుతున్న రిపబ్లికన్ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. 2021లో వాషింగ్టన్ క్యాపిటల్ హిల్ భవనంపై దాడు ఘటనలో అరెస్ట్ అయి జైల్లో ఉన్న వారిని బందీలుగా అభివర్ణించారు. ఈసారి అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలిచి అధికారం చేపడితే ఆ బందీలను విడుదల చేస్తానని హామీ ఇచ్చారు. అధ్యక్షుడిగా ఎన్నికైతే తాను తీసుకునే మొదటి చర్యల్లో అది ఒకటని వెల్లడించారు. ఈ మేరకు ఆయన ట్రూత్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. హైతీ ప్రధాని ఏరియల్ హెన్రీ రాజీనామా చేశారు. ఆయన రాజీనామాను ఆమోదించినట్లు chair of the Caribbean community Irfaan Ali ప్రకటించారు. దేశంలో తిరుగుబాటు చేసిన సాయుధ గ్యాంగులతో పోరాటంలో సహకరించాల్సిందిగా ఐక్యరాజ్య సమితి ఇంటర్నేషనల్ సెక్యూరిటీ మిషన్ను కోరేందుకు గత నెల హెన్రీ కెన్యా వెళ్లారు. సరిగ్గా ఈ సమయంలో రాజధాని పోర్ట్ ఆఫ్ ప్రిన్సీలో ఒక్కసారిగా పెద్ద ఎత్తున హింస చెలరేగింది. దీంతో హెన్రీ దేశం బయట అమెరికాకు చెందిన పోర్టో రీకో ప్రాంతంలో ఉండిపోవాల్సి వచ్చింది. సాయుధ గ్యాంగులు హెన్రీ దిగిపోవాల్సిందే అని డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో హేతీలపై కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు సోమవారం జమైకాలో ప్రాంతీయ నేతల సమావేశం జరిగింది. ఇంతలోనే హెన్రీ తన రాజీనామాను సమర్పించారు. ప్రపంచంలో అత్యధికంగా ఆయుధాల్ని దిగుమతి చేసుకుంటున్న దేశాల్లో భారత్ మొదటి స్థానంలో నిలిచింది. Stockholm International Peace Research Institute తాజా నివేదికలో ఈ విషయాన్ని వెల్లడించింది. దీని ప్రకారం 2014-18తో పోలిస్తే 2019-23 మధ్యకాలంలో భారత ఆయుధ దిగుమతులు 4.7% పెరిగాయి. మొత్తం ఆయుధ దిగుమతుల్లో 36% రష్యా నుంచి ఉన్నాయని నివేదిక వెల్లడించింది. ఇక ఈ జాబితాలో భారత్ తర్వాత స్థానం Saudi Arabia, Qatar, Ukraine, Pakistan ఉన్నాయి. బోయింగ్ విమానాల తయారీలో నాణ్యత లోపాలను ఎత్తిచూసిన మాజీ ఉద్యోగి జాన్ బర్నెట్ అనుమానాస్పదంగా మృతి చెందాడు. దక్షిణ కరోలినాలోని ఓ హోటల్ పార్క్లోని ట్రక్కులో విగత జీవిగా పడి ఉన్నాడని పోలీసులు గుర్తించారు. ప్రాథమిక విచారణ అనంతరం ఆత్మహత్యగా భావిస్తున్నట్లు తెలిపారు. దాదాపు 32 ఏళ్ల పాటు కంపెనీలో పనిచేసిన ఆయన 2017లో అనారోగ్య కారణాలతో ఉద్యోగ విరమణ చేశారు. బెర్నెట్ ఈ నెల 9న ఓ విచారణకు హాజరు కావాల్సింది. కానీ ఆయన రాకపోవడంతో హోటల్లో ఆరా తీశారు. చివరకు ట్రక్కులో విగతజీవిగా పడి ఉన్నాడని గుర్తించారు. ఆయన మృతిపై బోయింగ్ విచారం వ్యక్తం చేసింది. నేపాల్ ప్రధాని ప్రచండ్ మరోసారి పార్లమెంట్ విశ్వాసాన్ని కోరనున్నారు. నేపాలీ కాంగ్రెస్తో కలిసి మొన్నటి వరకు సంకీర్ణ ప్రభుత్వం నడిపిన ఆయన గత వారం దానికి గుడ్ బై చెప్పారు. పాత మిత్రులు కేపీ శర్మ ఓలీ నేతృత్వంలోని నేపాలీ కమ్యూనిస్ట్ పార్టీతో చేతులు కలిపి కొత్త సంకీర్ణ ప్రభుత్వానికి నాయకత్వం వహించారు. ఈ నేపథ్యంలో పార్లమెంట్లో తన బలాన్ని నిరూపించుకోవాల్సి ఉన్నందున ఈ నెల 13న బల పరీక్షకు సిద్ధమయ్యారు. ఆయనకు ఇది మూడో దఫా విశ్వాస పరీక్ష. ఈ మిత్రుపక్షమైన మద్దతు ఉపసంహరించుకున్న పక్షంలో ప్రధాన మంత్రులు 30 రోజుల్లోగా సభా విశ్వాసాన్ని కోరాలని నేపాల్ రాజ్యాంగ నిబంధనలు పేర్కొంటున్నాయి.